జయసుధ కుమారుడు నిహార్ కపూర్ ఇటీవల బాహుబలి సినిమాలో రానా పాత్రను తాను చేయాల్సి ఉందని, కానీ అది ఎలా వదులుకున్నాడో వివరించాడు. 3 వారాల శిక్షణ తర్వాత ఆ పాత్ర కోల్పోయిన విషయానికి ఆయన వెల్లడించాడు. సినీ పరిశ్రమలో ఒకరి ఛాన్సులు ఒకరికి వెళ్తూనే ఉంటాయి. ఒకరు చేయాల్సిన సినిమాలు పలు కారణాలతో ఇంకొకరు చేస్తారు. తాజాగా నటుడు నిహార్ కపూర్ బాహుబలిలో రానా చేసిన భల్లాల దేవా పాత్ర, కాలకేయ పాత్ర నేను చేయాలి అంటూ ఆసక్తికర విషయానికి చెప్పాడు. సీనియర్ నటి జయసుధ తనయుడు నిహార్ కపూర్ హీరోగా ఓ రెండు సినిమాలు చేశాడు. వాటికంటే ముందే అతనికి బాహుబలిలో ఛాన్స్ వచ్చింది. ఆ రెండు సినిమాలు నేను చేసిన ఖరీదైన తప్పులు. శర్వానంద్, వైష్ణవ తేజ్ సినిమాలపై నిర్మాత కామెంట్స్. నిహార్ కపూర్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, బాహుబలి సినిమాలో రానా పాత్ర నాకు వచ్చింది. మొదట రానానే అనుకున్నారు. కానీ రానా డేట్స్ లేకపోవడంతో నా హైట్, బాడీ చూసి నన్ను తీసుకున్నారు. 3 వారాలు ట్రైనింగ్ కూడా తీసుకున్నాను ఆ పాత్ర కోసం. కానీ తర్వాత మళ్లీ రానా వచ్చేయడంతో అతన్నే తీసుకున్నారు. నాకు కాలకేయ పాత్ర ఆఫర్ చేశారు. ఆ పాత్ర ఇలా ఉంటుంది అని కొన్ని స్కెచెస్ చూపించారు. వాళ్ళు చూపించిన స్కెచెస్లో ఆ పాత్రకి ఫేస్ కనిపించదు అనిపించింది. దాంతో అమ్మ మొదటి సినిమాలో ఫేస్ కనిపించకుండా ఎందుకు వద్దు అంది. అందుకే నేను కాలకేయ పాత్రకు నో చెప్పాను. తర్వాత సినిమాలో ఫేస్ కనపడేలానే ఉంది ఆ పాత్ర. కాలకేయ క్యారెక్టర్కి కూడా మంచి పేరు వచ్చింది అని తెలిపాడు. ఒకవేళ ఆ రెండు పాత్రల్లో నిహార్ ఏ క్యారెక్టర్ చేసినా ఇప్పటికి మంచి నటుడిగా సెటిల్ అయ్యేవాడేమో. ఉస్తాద్ భగత్ సింగ్లో మరో హీరోయిన్ పవన్ కళ్యాణ్ పక్కన ఎవరంటే మొదటిసారి. చివరకు రానానే ఆ పాత్రలో నటించారు. కాలకేయ పాత్రను తిరస్కరించినప్పటికీ నిహార్ కపూర్ తన అనుభవాలను పంచుకున్నాడు. బాహుబలి వంటి పెద్ద సినిమాలో పనిచేసే అవకాశం దక్కడం అతనికి గొప్ప అనుభవమే.